చాలామంది చాలా రకాలుగా ఆరోపణలు చేస్తాం, కానీ వాస్తవాలు తెలియజేయడంలో ఉన్న సంతోషం ఎక్కడా ఉండదు. ఇప్పుడు ప్రధానంగా కూడా నేను చెప్పే అంశం ఏంటంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఒక విచిత్రమైన పోకడ. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పరిపాలనలో రాష్ట్ర ముఖ్యమంత్రి పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి అదే స్థాయిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయగలుగుతున్నాడా? ఈ రాష్ట్ర మంత్రులు అందరూ కూడా ముఖ్యమంత్రి చెప్పు చేతలలో ఉన్నారా, లేకపోతే ఎవరికి వారు స్వేచ్ఛగా ఉన్నారా? అధికారుల ఇళ్లలో ఎందుకు అవుట్సోర్సింగ్ ఇబ్బందికి సంబంధించి 10 మంది వర్కర్లుగా పనిచేస్తున్నారు? ఇంత స్కామ్ జరుగుతూ ఉంటే ఆరోపణలతో సహా ఒక ఎమ్మెల్యే నిరూపిస్తూ ఉంటే దాని గురించి ఎందుకు చర్యలు తీసుకోలేరు? ఈ కలవరానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా ఇప్పుడు మీకు ఒక్కొక్క అంశాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి మొదటగా ఈ ఇసుక పంచాయతీ ఏందో తెలుద్దాం. నిన్న మీ అందరికీ తెలిసిన విషయమే, ఎవరు హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నిన్న పెద్ద సంచలనమైన ఆరోపణ చేసిండు. ఒకసారి దాదాపుగా 100 కోట్ల రూపాయల స్కామ్ చేసినావు అని చెప్పి పొన్నం ప్రభాకర్ రెడ్డి మీద బహిరంగంగానే చేసిండు. ఒక్కసారి ఈయన మాట లేనుర్రి.
ఈ లారీలు ఓవర్లోడ్ పోతా ఉన్నాయి. ఇవి వే బిల్లు లేకుండా ఒక లారీ పోవచ్చా? వితౌట్ వే బిల్స్ లారీ పోతున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి, అది ఎన్ని టన్నులు ఉన్నాయంటే 75, 80 టన్నులు ఉన్నాయా, 100 టన్నులు ఉన్నాయా మాకు తెలియదు, ఎందుకంటే వే బిల్ చూపిస్తలేదు. ఇది 101% ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్న అధికారులు, ట్రాన్స్పోర్ట్ అధికారులు మొత్తం ఎన్టీపీసీ నుంచి తీసుకొని ఖమ్మం వరకు అందరూ అధికారులు సహకరిస్తూ ఇవన్నీ తీసుకుపోతున్నారు. కాబట్టి ఇది వందల కోట్ల రూపాయల స్కాము. డైలీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి 50 లక్షల రూపాయలు దీని మీద అందుతున్నాయని చెప్పి నేను ఆధారాలతో సహా లైవ్ గా చూపిస్తా ఉన్నాను. కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ మంత్రి గారిని బర్తరఫ్ చేయాలని.
రైట్, ఇది పాడి కౌశిక్ రెడ్డి వాదన. పాడి కౌశిక్ రెడ్డి ఏమంటున్నారు అంటే, వందల కోట్ల రూపాయలకు సంబంధించిన స్కామ్ కొనసాగుతుంది, దీన్ని ఆధారాలతో సహా నేను నిరూపిస్తున్నా అని ఒక ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అతను ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన నేత, హుజురాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యే గారు చెప్తున్న ముచ్చట. ఎవరి మీద ఆరోపణ చేస్తున్నాడు ఆయనే? ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ మీద ఆరోపణ చేస్తున్నారు. మరి పొన్నం ప్రభాకర్ గారు 50 లక్షల రూపాయల చొప్పున 100 కోట్ల స్కామ్ చేస్తా ఉంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా నిద్రపోతున్నారా? తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఇప్పుడు ఎక్కడున్నారు? ప్రశ్నించే గొంతుకలు ఎక్కడున్నాయి? మేధావి వర్గం ఎక్కడున్నది? వీళ్ళంతా ఎక్కడున్నారు? Question mark. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలకు అర్థం కావాలి.